Welcome to Bhakthi Dharma Margam. మీకు కలలో కొన్ని కనిపిస్తే అదృష్టం పట్టినట్లే. స్వప్నశాస్త్ర ప్రకారం కలలు చాలా ముఖ్యమైనవి. కలలు మన భవిష్యత్తుకు సంకేతాలని చెబుతూ ఉంటారు. కలలకు చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ కలల శాస్త్రం గురించి పండితులు చెబుతున్నారు. మనం కనే కలలను బట్టి మన భవిష్యత్తు ఉంటుందని, రాజయోగం వస్తుందని చెప్పే కలలు మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి. కలల్లో మంచి కలలు, చెడు కలలు ఉంటాయి. అయితే ప్రస్తుతం మనం మనకి అదృష్టాన్ని ఇచ్చే, ధనలక్ష్మి కటాక్షం ఇచ్చే, రాజయోగం పట్టించే కొన్ని కలల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలల్లో రాజయోగం వస్తుందని చెప్పే కలలు ఏంటి? అసలు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే ముందు నిజంగానే కలలు వస్తాయా అని చాలామంది అనుకుంటారు. అయితే కలల్లో మనం కొన్ని ఎక్కినట్టు కనిపిస్తే మనకు రాజయోగం పట్టినట్లే అని కలల శాస్త్రం చెబుతుంది. అలాగే పండితులు కూడా చెబుతున్నారు. కలలలో కొన్ని కనిపిస్తే ధనలక్ష్మి మన ఇంటికి నడుచుకుంటూ వస్తుందని, మనకి రాజయోగం పట్టే అవకాశం ఉంటుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
మీరు కోటీశ్వరులు అయ్యే ముందు ఇటువంటి కలలు వస్తూ ఉంటాయి. అయితే ఈ కలలు వచ్చినప్పుడు మీరు ఎవరితో చెప్పవద్దు, ఎవరితో ఈ కలల గురించి పంచుకోవద్దు.
అసలు ఈ రాజయోగం పట్టించే కలలు ఏంటి? మనం కలల్లో ఏమి ఎక్కితే మనకు రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. స్వప్న అధ్యాయంలో వెల్లడించిన కొన్ని కలల గురించి ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్తే, నిద్రిస్తున్నప్పుడు కలల్లో చెట్టు ఎక్కినట్లుగా వస్తే వారు ఐశ్వర్యవంతులు అవుతారు. వారిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని స్వప్నశాస్త్ర నిపుణులు, పండితులు చెబుతున్నారు. చాలామందికి ఈ చెట్టు ఆ చెట్టు అని లేదు, కలలలో చెట్లు ఎక్కినట్లు కనిపిస్తుంది. అలా చెట్టు మీరు ఎక్కినట్లు కనిపిస్తే మీరు అదృష్టవంతులని, లక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుందని చెబుతున్నారు. ఎలాగైతే మీరు చెట్టు ఎక్కుతారో కలలో, అలాగే మీరు చేసే వ్యాపారంలో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించి స్థిర నివాసం చేసుకుంటుందని, మీరు రాజయోగం పట్టే ముందు ఇలాంటి కలలు వస్తాయని చెబుతున్నారు. అంతేకాదు, కలలో ఎద్దు ఎక్కినట్లుగా వచ్చినా లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెబుతున్నారు పండితులు. ఏదైనా కొండను ఎక్కినట్లుగా కల వస్తే కూడా మనం అనుకున్న విజయాన్ని సాధిస్తామని, ఎటువంటి అసాధ్యమైన పనైనా సాధ్యం అవుతుందని చెబుతున్నారు.
మీరు కొత్తగా ఏదైనా బిజినెస్ చేసే ముందైనా మీరు ఆ బిజినెస్ ఎలా సాగుతుంది అనుకున్నప్పుడు మీకు కలలో ఎద్దు ఎక్కినట్లు కానీ చెట్టు ఎక్కినట్లు కానీ కనిపిస్తే మీకు అదృష్టం పట్టినట్లే అని, మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీ వ్యాపారంలో ముందుకు సాగుతారని, విజయాల బాట చూస్తారని, అదృష్టం పట్టినట్లే అని చెబుతున్నారు. అలాగే మీకు కలలో ఏదైనా కొండను ఎక్కినట్లుగా కల వస్తే కూడా మనం అనుకున్న విజయాన్ని సాధిస్తాము. ఎటువంటి అసాధ్యమైన పనులైనా సాధ్యమవుతాయని, మీరు ఆ విజయాన్ని చేరుతారని చెబుతున్నారు. అంతేకాదు, కలలో ఏనుగు ఎక్కినట్లుగా కనిపిస్తే రాజయోగం పట్టబోతుందని పండితులు చెబుతున్నారు. చాలామందికి అసలు ఇటువంటి కలలు రావు. అలాంటి కల వస్తే వారు అదృష్టవంతులే, వారికి రాజయోగం పట్టబోతుందని, త్వరలో వాళ్ళు కోటీశ్వరులు అవుతారని చెబుతున్నారు. ఎందుకంటే ఏనుగు కుంభస్థలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతటి ఏనుగునెక్కి కలలో కనిపిస్తే మీకు లక్ష్మీ మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుందని, మీకు అదృష్టం మీ సొంతమవుతుందని చెబుతున్నారు కళల శాస్త్ర నిపుణులు. అలాగే కలలో ఇవి వస్తే దీర్ఘాయువు మీ సొంతమవుతుంది. మీ ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఒకవేళ మీరు అనారోగ్యంతో బాధపడుతున్నట్లే మీకు ఇటువంటి కలలు వస్తే మీకు దీర్ఘాయువు వస్తుంది. మీ అనారోగ్య సమస్యలన్నీ పోయి ఆరోగ్యవంతులవుతారట. అందుకే ఇవి కలలో వస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇంతకీ కలలో ఏవి కనిపిస్తే దీర్ఘాయువు మీ సొంతమవుతుందో తెలుసుకుందాం. ఇలాంటి కలలు వస్తే అనుకున్న పనులన్నీ తొందరగా పూర్తవుతాయట. జీవితంలో తొందరలోనే పదవీ వియోగం కలుగుతుందని చెబుతున్నారు. అధికార పదవుల్లో పాటు ప్రమోషన్లు వస్తాయని అంటున్నారు. జీవితంలో మీరు ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఈ స్వప్నాలు అర్థంగా చెబుతున్నారు. అలాగే కలలో ఎవరికైనా ఏడ్చినట్లుగా కనిపిస్తే, కలలో చనిపోయినట్లు కనిపిస్తే వారికి దీర్ఘాయువు సొంతమవుతుంది. కలలో దేవతలు కనిపిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. కలలో దేవతలు కనిపించడం జరిగితే పిల్లా పాపలతో వంశం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామందికి ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అయితే కొందరు మాత్రం కలలు గుర్తుండిపోతాయి, కొందరికి మాత్రం కలలు గుర్తుండవు. అయితే కలలో వచ్చినవన్నీ నిజమవుతాయా అని చాలామంది అనుకుంటారు. కొందరైతే అసలు కలలో వచ్చినవి నిజం కాదు, ఇది పగలు మనం చేసే పనులే మనకి రాత్రి కలలో కనిపిస్తాయని కొందరు కొట్టిపడేస్తూ ఉంటారు.
అయితే ఇదంతా కలల శాస్త్రం అధ్యయనం చేసిన బృహస్పతి తన స్వప్న అధ్యాయంలో పేర్కొన్నట్లు పండితులు చెబుతున్నారు. అయితే వాతాపిత దోషాలు ఉన్నవారికి ఒకే విషయంపై తన తదేకంగా దృష్టి పెట్టిన వారికి వచ్చే కలలు ఫలించవని, ఎలాంటి ఆలోచన లేకుండా యాదృచ్ఛికంగా వచ్చిన కలలే ఫలిస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే కలలు వచ్చే ముందు మనం అనుకోకుండా మనకి నిద్రలో వచ్చే కలలే మనకి గుర్తుండిపోతాయి. అయితే కొంతమంది కలల కోసమే నిద్రపోయే వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి కలలు వచ్చినా అవి నిజం కావని పండితులు చెబుతున్నారు. కలలంటే స్వచ్ఛమైన మనసుతో ప్రశాంతంగా ఎవరైతే నిద్రపోతూ ఉంటారో వారికి వచ్చే కలలే అవి ఫలిస్తాయని, ఏదైనా ఆందోళనలో ఉన్నప్పుడు వాళ్ళకి వచ్చే కలలు ఫలిస్తాయని, ఏదైనా వాళ్ళు సంకటంలో ఉన్నప్పుడు వారు ఒక పని చేస్తే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా సందేహంలో ఉన్న వారికి కొన్ని కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలను బట్టి వాళ్ళకి వారికి వచ్చే కల మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో వారు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కలల శాస్త్రం గురించి చాలామంది పండితులు చెబుతున్నారు. మీకు వచ్చిన కలలు మీకు మంచి అనిపిస్తే మంచి జరుగుతుంది అని అనుకోవద్దు. మీకు వచ్చిన కలలు మీకు తెలిసిన పండితులు పెద్దలతో సంప్రదించండి. అవి మీకు మంచి జరుగుతాయా చెడు జరుగుతాయా వాళ్ళు సలహాలు ఇస్తారు. దాన్ని బట్టి మీరు ముందు చూపుగా మీకు వచ్చే ప్రమాదాలు, అలాగే మీకు పట్టబోయే రాజయోగాలు, అదృష్టాలు, ఇలా కలల గురించి ఎన్నో ఉన్నాయి. కలల్లో కనిపించే ప్రతి ఒక్కటి మన భవిష్యత్తుకి సంకేతమనే పెద్దలు పండితులు చెబుతున్నారు.